చూపెడుతున్నాను. నేను ముందు కాకరకాయ వేపేసి పెట్టేసుకున్నాను. కాకరకాయని కోసుకుని ఏమీ చెక్కక్కర్లేదు, కాకరకాయ కాకరకాయలాగే కోసేసుకోవాలి. కొంచెం ఎండలో వేసుకుంటే తొందరగా ఏగుతుంది, లేకపోతే మైక్రోవేవ్లో పెట్టుకున్నా సరే వేపేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కళాయి పెట్టి నూనె వేసి వెల్లుల్లిపాయలు వేసాను. మినపప్పు ఒక స్పూను, రెండు స్పూన్లు శనగపప్పు వేసాను. ధనియాలు రెండు స్పూన్లు, కొద్దిగా జీలకర్ర ఒక స్పూను, ఉలవలు వేస్తాను నేను. ఉలవలు తినాలని మంచిదని ఉలవలు కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి, ఇవన్నీ బాగా వేపుకుని నువ్వులు వేగనివ్వాలి. చల్లారిపోయింది, మిక్సీలో వేసాను. కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం ఇంగువ, పసుపు, ఉప్పు, మళ్ళీ కావాలితే వేసుకోవచ్చు. కొంచెం బెల్లం, హాఫ్ స్పూన్ బెల్లం అయితే సరిపోతుంది. కొంచెం కొట్టేసుకున్నాక సగం నలిగాక ఇది వేపుకున్న పోపు అంతా పొడుము కొట్టాను, కొంచెం బరకగా ఉంచాను. ఇప్పుడు కాకరకాయ వేసి, మీకు ఇష్టమైతే కాకరకాయ కూడా మెత్తగా కొట్టుకోండి, లేకపోతే బరకగా ఉంచుకోండి. పొడుము తయారైపోయింది. నేను కొంచెం బరకగానే కొట్టాను, మీకు కావాలంటే మెత్తగా కొట్టుకోండి. దీంట్లో అన్నంలోకి బాగుంటుంది, ఉప్మాలోకి కూడా బాగానే ఉంటుంది. నెయ్యి వేసుకుని కానీ గానుగ నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది.